ప్రతి వ్యక్తి స్వభావం పుట్టిన నెలపై ఆధారపడి ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కొన్ని నెలల్లో పుట్టిన వారికి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. వారు తమ నిర్ణయాలను ఎవరికోసం మార్చుకోరు, ఇతరుల ముందు తలవంచరు. మీ వ్యక్తిత్వం గురించి ఇప్పుడు తెలుసుకోండి. ప్రతి ఒక్కరి ఆలోచన విధానం ఒక విధంగా ఉంటుంది. కొంతమంది ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, అలాగే కొంతమంది ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. పుట్టిన నెల కూడా మనిషి స్వభావం గురించి తెలుపుతుంది. కొన్ని నెలల్లో పుట్టిన వారికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఎవరికోసం వారి ఆలోచనలను, నిర్ణయాలను మార్చుకోరు. రాసుల ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. రాసుల ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వ తీరు, ప్రవర్తన ఏ విధంగా ఉంటాయి అన్నది చెప్పడంతో పాటు భవిష్యత్తు గురించి కూడా చెప్పచ్చు. అలాగే పుట్టిన నెల ఆధారంగా కూడా చాలా విషయాలు చెప్పచ్చు. పుట్టిన నెల ఆధారంగా ఆ వ్యక్తి తీరు, స్వభావం ఏ విధంగా ఉంటుందనేది చెప్పవచ్చు. అలాగే పుట్టిన నెల ఆధారంగా బలాలు, బలహీనతల గురించి కూడా చెప్పొచ్చు. ప్రతి ఒక్కరి ఆలోచన విధానం ఒక విధంగా ఉంటుంది. కొంతమంది ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, అలాగే కొంతమంది ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసినట్లయితే పుట్టిన నెల కూడా మనిషి స్వభావం గురించి తెలుపుతుంది. కొన్ని నెలల్లో పుట్టిన వారికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఎవరికోసం వారి ఆలోచనలను, నిర్ణయాలను మార్చుకోరు. అలాగే తమ విలువలకు విరుద్ధంగా ఉంటే ఎప్పుడూ కూడా ఒప్పుకోరు. ఏమాత్రం ఇతరుల ముందు తలవంచరు. మరి ఆత్మాభిమానం ఎక్కువ ఉన్నవారు ఎవరు? వీరిలో మీరు ఒకరా? చూసుకోండి. ఈ నెలల్లో పుట్టిన వారికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల ముందు తలవంచరు. పుట్టిన నెల ఆధారంగా మీ వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని తెలుసుకోవడం ఆసక్తికరం. ఆత్మాభిమానం ఎక్కువగా ఉండే ఈ నెలల జాబితాలో మీరు ఉన్నారో లేదో చూసుకుని, మీ గురించి మరింత స్పష్టంగా అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.